ప్రపంచ స్థాయి IT హబ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడబోతోందని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. రాజమండ్రిలో the Rajahmundry press క్లబ్లో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రపంచంలోని అతిపెద్ద డేటా సెంటర్ విశాఖలో ప్రారంభమవుతుందన్నారు. ఇది నరేంద్ర మోడీ దేశ ప్రజలకు ఇచ్చిన దీపావళి కానుకని ఆయన పేర్కొన్నారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్లను అందరూ అభినందించాల్సిందే అన్నారు. భారతదేశాన్ని ఇబ్బందులకు గురి చేయాలని అగ్రరాజ్యాలు ప్రయత్నిస్తున్నాయని నల్లమిల్లి వ్యాఖ్యానించారు. ప్రపంచంలోని ప్రముఖ మీడియా సంస్థలన్నీ ఆంధ్రప్రదేశ్ను మెచ్చుకుంటున్నాయన్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన కోసం వృక్షాలను కొట్టివేసినప్పుడు పర్యావరణానికి నష్టం కలగలేదని ప్రశ్నించారు. గూగుల్ డేటా సెంటర్ వస్తే పర్యావరణానికి హానికరమని వైసీపీ నేతలు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారన్నారు. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్తో పాటు విశాఖపట్నం కీర్తి పెరుగుతుందన్నారు. ఈ సమావేశంలో తూర్పుగోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, తూర్పుగోదావరి జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవింద్, గోదావరి జిల్లాల జనసేన సమన్వయకర్త రావాడ నాగు, ఏఎంసీ చైర్మన్ సూర్యకుమారి, తూర్పుగోదావరి జిల్లా బీజేపీ మీడియా కోఆర్డినేటర్ వీరాంజనేయులు పాల్గొన్నారు.
సోలో వీడియో చేయాలి. నేను మర్చిపోయిన విషయం చెప్పడం మీరు బాగానే గుర్తు చేశారు. ఆయనేమో ప్రభుత్వాన్ని విమర్శిస్తాడు. సాక్షాత్తు వైసీపీ కార్యాలయంలో అక్రమంగా దాచిన బాణాసంచా దొరికింది అంటే ఇందులో కుట్రకోణం కూడా ఏమైనా ఉందా అని ఆలోచన చేయాలి. వాళ్ళ అధికారులకు నేను ఫిర్యాదు చేయబోతా ఉన్నాను. ఎందువల్ల అంటే అది దాచి దాన్ని ఏదో బ్లాస్ట్ చేసి ప్రభుత్వం తప్పిదో అని ప్రభుత్వాన్ని విమర్శించే దానికి ఏమన్నా ప్రయత్నం చేసేలో భాగంగా వైసీపీ కార్యాలయంలో అక్రమంగా బాణాసంచా దాచారా అనే కోణం కూడా ఇవాళ పరిశీలించాల్సిన అవసరం ఉంది. రాస్తే గంగవరం పోర్టు ఆదాని గారికి అప్పచెప్పడం కోసం ఆయన పిలిపించుకున్నాడు. ఆ సమయంలో ఇది అడిగారు, ఆయన కూడా పాతవే అడిగితే అంతవరకు చర్చ జరిగింది. ఆయన తర్వాత ఆయన ట్వీట్ కూడా చేశారు, నేను గంగవరం ఎయిర్పోర్ట్ కోసం మాత్రమే కలిశాను అని అదానీ గారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ మేము ఆ సమయంలో ఒప్పందం కుదుర్చుకున్నామని లేనిపోని ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. మరి ఇవాళ సాక్షాత్తు సుందర్ పిచ్చి గారి స్టేట్మెంట్కి సమాధానం చెప్పాల్సిన బాధ్యత వీళ్ళపైన ఉంది. ఆయనే స్వయంగా చెప్పారు, అమెరికా పిలుస్తా ఉంది, అదే కాదు మన ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణ రాష్ట్రం కాదు, రూపురేఖలు ఏ విధంగా, ఆర్థిక రూపురేఖలు ఏ విధంగా మారిపోయో మనందరం చూసాం. ఇవాళ సామాన్యమైన రైతు కుటుంబాల్లో అనేక మంది IT ఉద్యోగాలు చేస్తూ ఆర్థికంగా పరిపుష్టికి రావడం జరిగింది. రేపు ఈ మైక్రోసాఫ్ట్ ఏదైతే మైక్రోసాఫ్ట్ వల్ల ఆ రోజు ఒక ప్రయోజనం చేకూరిందో, 2014-19 మధ్యకాలంలో కియా మోటార్స్ తీసుకొచ్చారు. కియా మోటార్స్ తీసుకురావడం ద్వారా ఇవాళ పెద్ద ఎత్తున ఆటోమొబైల్ రంగాన్ని ఇక్కడ అభివృద్ధి చేసిన పరిస్థితులు కూడా చూసాం. ఇవాళ గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దీనికి సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు వైసీపీ.
ఎమ్మెల్యే నల్లమిల్లి యాదవ్ గణనీయంగా పెరిగింది. అన్నింటిలోనూ వాటాలు 10లో వాటా, 8లో వాటా, 12లో వాటా అని.
ఆ ఆరోపణలు చేసిన వాళ్ళు వచ్చి మా ఆదాయంలో షేర్ తీసుకోమనండి. నేను ఒకటే చెప్పా, ఆరోపణలు చేసేవారు ఎవరైనా సరే బహిరంగ చర్చకు వస్తే నేను సిద్ధంగా ఉన్నా. నేను అవినీతి చేస్తున్నానని కానీ వాళ్ళు చేసే ఆరోపణలు బ్రాందీ షాపుల్లో అని, మట్టిలో అని, రకరకాల పేకాట క్లబ్బులని.